నమస్కారం. నిన్నటి రోజున స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు వారి ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి పదే పదే ఒక పది సార్లు దిక్కుమాలే ప్రభుత్వం దిక్కుమాలే ప్రభుత్వం అని వాడడం జరిగింది భాష. నిజంగా అసలు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, దిక్కుమాలే ప్రభుత్వం కాదు, అసలు నువ్వు దిక్కుమాలే నాయకునివి. అందుకే నీకు ఊకే దిక్కుమాలే ప్రభుత్వం దిక్కుమాలే ప్రభుత్వం అని నోటికి వస్తుంది. మీరు మహేందర్ రెడ్డి గారిని నాలుగు సార్లు ఓడిపోయిండని చెప్పి అంటుండ్రు. ఓడిపోయిన నాయకుడు మహేందర్ రెడ్డి సిరిసిల్లలో ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలకు ఉపయోగపడతాడు. మీరు గెలిచి ఏం చేస్తారయ్యా? మీరు హైదరాబాద్లో ఉండి వారంకి ఒక్కసారి పది రోజులకు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారిని మా ప్రభుత్వాన్ని నిందించిపోతుండ్రు. ఓన్లీ ప్రెస్ మీట్ కోసమే పనికొస్తుంది. మీరు స్థానికంగా సిరిసిల్ల నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే అనేది మర్చిపోయింది. ఇక్కడ సమస్యలు మీదే బాధ్యత, ప్రభుత్వానికి తీసుకుపోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి దయచేసి మాట్లాడేటప్పుడు మీరు ఇంత చదువుకొని తెలివైన వాళ్ళు కానీ మీరు కూడా చ పప్పులా కాలేస్తారు. నేను పుట్టకపోతే నువ్వు ఎవరు చేసుకుందా అన్నట్టు మీరు గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టిందంటే మా ప్రభుత్వం గెలుస్తుంది అనుకుని బకాయిలు పెట్టాం, మా ప్రభుత్వం ఓడిపోతుందని మేము ఊహించలేదు. ఇట్లా అని తెలిస్తే మేము ఆల్రెడీ క్లియర్ చేస్తూ అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకా ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడు. ఆయన కొంచెం ఆలోచించి మాట్లాడుతుండా ఆలోచించక మాట్లాడుతుండా ఒకసారి ఆయన విజ్ఞతగా వదిలిపెడుతుంది. ఇది నూట తొంభై తొమ్మిది కోట్ల డ్యూ ఉన్నదంటే మేము క్లియర్ చేస్తుంటే మేము ఓడిపోతున్నాం, మేము మేము ఓడిపోతామని అనుకోలేదు, మా ప్రభుత్వం పోతుందని అనుకోలేదు అనే మాట ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. దయచేసి ఇంకొక మాట కూడా మా మహేందర్ రెడ్డి గారి గురించి ఊరికే పదే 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 మా సీటు గుంజుకున్నావు, మా మహేందర్ రెడ్డి గారు రెడీమేడ్గా సిరిసిల్లను తయారు చేసిపోతే గొంతు కోసి నువ్వు తీసుకున్నావు, మళ్ళీ ఉల్టా నువ్వే మాట్లాడుతున్నావు. నాలుగు సార్లు ఐదు సార్లు ఓడిపోయినావు మా సిరిసిల్ల ప్రజల మీద, మీకు నన్ను గెలిపించారు కాబట్టి మీ పగ తీర్చుకుంటుండ్రు అని అంటే ప్రజలు మీ మీ ప్రవర్తన చూసి ప్రభుత్వాన్ని మార్చిండ్రు కానీ మీ ప్రవర్తన లోపల మార్పు లేదు. దయచేసి ఇది గమనించుకోవాలి. ఇప్పటికి కూడా మీరు ఇంకా మారతలేరు. ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, అయినా మీరు మారతలేరు. ఈ అధికారుల గురించి మాట్లాడతాడు. అధికారులు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేస్తున్నారు. ఫ్రీడమ్, అధికారులంతా ఒకసారి చాలా స్వేచ్ఛగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్ర ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని అన్ని డిపార్ట్మెంట్ అధికారులు స్వేచ్ఛగా పనిచేస్తున్నట్టే ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారు. మీ ప్రభుత్వంలో నిర్బంధ పాలన, ఒక ఐఏఎస్ అధికారి నుంచి అటెండర్ వరకు మీ కనుసంధాల పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు పది సంవత్సరాల నుంచి. అబ్బా ఇంత ఘోరమా అని అనుకొని ఒక్కసారి ఫ్రీ అయిపోయిండ్రు. వాళ్ళు పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేస్తున్నారు. అధికారులనేమో అంటావు, ప్రొద్దున్న లేస్తే ఒక పోలీస్ అధికారి సింపుల్ టీఆర్ఎస్ నాయకుని ఇంటికి పోయి సల్యూట్ కొడుతుండే అప్పుడు. ఇప్పుడు మా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నాయకుని దగ్గర కూడా పోలీస్ ఆఫీసర్ రాడు. ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేస్తున్నారు అధికారులు. పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజాపాలన, ఇది ప్రజల వద్దకే పాలన అన్నట్టు వెళ్తుంటే దీన్ని చూసి ఓర్వలేక కేటీఆర్ గారు అవి ఇప్పుడు సర్కస్ వాడు వచ్చినట్టు అప్పుడోసారి అప్పుడోసారి వచ్చి సిరిసిల్లకు వచ్చి కేకే మహేందర్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని, అసలు మీ స్థాయి ఏంది నాకు అర్థం కాదు. ఈ అభివృద్ధిని చూసి మీరు ఓర్స్తలేరు. దయచేసి ఇప్పటికైనా కేటీఆర్ గారు మీరు వచ్చి ఇటువంటి మాటలు మాట్లాడకండి, మా మానుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా మేమే పరిపాలిస్తాం. ప్రజాపాలన ప్రజలకు అందరికీ కూడా న్యాయ న్యాయం చేస్తాం. ఆరు గ్యారంటీలు తప్పకుండా ఇస్తాం. ఇక ముందు కూడా పద్మశాలి పద్మశాలి సమాజానికి సేవ చేసేది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మన రేవంత్ రెడ్డి గారు శాశ్వత పరిష్కారం చేసి పద్మశాలి నేత కార్మికులందరికీ కూడా జీవనోపాధి కల్పించి వారి వారి జీవితాలు బాగుపడతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్న, ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి జయంతి సిరిసిల్లలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది వాస్తవం, చాలా గొప్ప నాయకుడు. తెలంగాణ పోరాటంలో మొదటి ఒక మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి సిరిసిల్లలో ఒక విగ్రహం పెట్టడానికి కూడా పోరాటం ద్వారానే సాధించుకొని విగ్రహం పెట్టుకున్నాం. గతంలో తెలంగాణ తెలంగాణ పోరాటంలో అతడు బతుకుండగానే అతని ఆత్మ క్షోభించేటట్టు జలవిహార్లో అతని స్వగృహం నుండి స్వగృహం నుండి ఎల్లగొట్టి ఆత్మ క్షోభించే విధంగా వివరించినటువంటి వ్యక్తులు ఈరోజు జయంతి కార్యక్రమంలో ముందుండి మేము ఫ్లెక్స్ కడతాం, మేము ఫ్లెక్స్ కడతాం, బతికున్న మనిషిని ఆత్మ క్షోభించేటట్టు చేసి చనిపోయిన తర్వాత మీరు ఫ్లెక్సీలు కడితే లాభమే ఉన్నది. స్మరించుకోవాలి, ఆయన ఆశయ సాధనలో మీరు పాలు పంచుకోవాలి తప్ప ఏదో షోపుటప్కు ఫ్లెక్సీలు కట్టి చేయంగానే కాదు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన జయంతి కార్యక్రమాన్ని కూడా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా జరుపుకున్నాం. వారిని ఎప్పటికైనా స్మరించుకుంటాం. వారి ఆశయ సాధన కోసం కూడా మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిరంతరం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేటీఆర్ గారు ఇంకొకసారి ప్రెస్ మీట్ పెడితే మా రేవంత్ రెడ్డి గారి గారిని గారిని మా మహేందర్ రెడ్డి అన్న గారిని కానీ ఇంకొకసారి విమర్శించొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.